సుమన్ పై కేసు నమోదు. balka suman మీద నిన్న కేసు నమోదు చేశారు. ఎందుకు నమోదు చేశారు అంటే చెప్తా, ఒకసారి దీన్ని చదవాల్సిన అవసరం ఉంటుంది, ఒకసారి వినండి. రేవంత్ రెడ్డితోని రేవంత్ రెడ్డిని చెప్పుతో కొట్టినా తప్పులేదు. ఎవరు? balka suman అన్నాడు. సీఎం రేవంత్ను చెప్పుతో కొట్టినా తప్పులేదు. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత balka suman తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డిని చెప్పుతో కొడతానంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ను రండా అంటున్న రేవంత్ రెడ్డినే పెద్ద రండగాడు, హౌలేగాడు అంటూ పరుషమైన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డిని చెప్పుతో కొట్టినా తప్పులేదని, సంస్కారం అడ్డు వచ్చిందని ఆగుతున్నామని కూడా వ్యాఖ్యానించారు. దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. బహుశా నిన్న రాత్రి నోటీసులు కూడా ఇచ్చిర్రా, వీళ్ళ దినపత్రికలలో రాస్తారు కదా, పక్క రాయాలి వీళ్ళు. వీళ్ళు ఎందుకు రాయకుంటుండరే? balka suman ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడట. వావ్ అమ్మో, ఏ వీళ్ళ పత్ర వీళ్ళ దాంట్లో రాస్తారు పక్క balka suman గురించి, ఎందుకంటే వ్యతిరేకతమైన వార్త కదా అది. balka suman ఏంది కేసు నమోదు అని చెప్పిళ్ళు పలు సెక్షన్ల కింద. ఏమేమి సెక్షన్లు పెట్టిర్రు? Two ninety four by B, five nought four, five nought six కింద పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసిళ్ళు balka suman మీద. balka suman వ్యాఖ్యలు ఏం చేసిండు అంటే, రేవంత్ రెడ్డి కేసీఆర్ని ఏమన్నాడంటే రండా అని మాట్లాడాడు. ఆ రండా అని మాట్లాడడంతో చెప్పుతో కొట్టినా పర్వాలేదు అనేది balka suman మాట్లాడాను. ఇక్కడ నేనేమంటున్నానంటే రాజకీయ నాయకులైన కే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మీరే ఇక్కడ ఆజ్యం మూలం మీ నుంచే ప్రారంభమైంది. మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మీరు చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటో తెలుసా? మీరు చేయాల్సిందల్లా పూర్తి స్థాయిలో ఎటువైపు నుండి చూసినా భాష అనేది మార్పు ఉండాలి. పరుష పదజాలం ఎక్కడా ఉండకూడదు. మీరు మాట్లాడాల్సింది ఏంది అంటే చాలా మంచి పదజాలంతోనే మాట్లాడితే మీపై రాజకీయంగా ఆరోగ్యకరమైన విమర్శలు వస్తాయి, ఇతరత్ర ఏదైనా వస్తాయి. కానీ మీరు ఇక్కడ రాజకీయ విమర్శలు తప్ప అన్ని మాట్లాడుతున్నారు. సో దానివల్ల ఇంకొకరు కూడా మాట్లాడాల్సి వస్తుంది. దీనివల్ల ఏంది అంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలు పక్కన పోయి నీ పార్టీ ఎంత నీ పార్టీ ఎంత, ఒకరి మీద ఒకరి మీద, ఏ నువ్వు దొంగంటే నువ్వు లంగన్నవరా, నువ్వు లంగంటే నువ్వు దొంగ అన్నవరా. ఇంటికాడ ఏంది మహిళా సంఘాల పంచాయతీలలో ఉంటాయి కదా అప్పుడప్పుడు వాడలల్లో, సేమ్గా అట్లా తయారయ్యారు. నేనేమంటున్నానంటే మీరు ముఖ్యమంత్రి గారు ఈ ముచ్చట్లన్నీ బంద్ చేయరు. బంద్ చేస్తే చాలా బాగుంటుంది. దాని తర్వాత తెలంగాణ ప్రజలు ఏం చేయాలి, ఎట్లెట్లు ఉండాలనేది వాళ్ళు కూడా చెప్తారు. నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఎట్లెట్లుంటుంది అనేది కూడా చెప్తున్నా కదా.